సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆక్సిజన్ పార్క్ వద్ద గౌరవ ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకొని ఖేడ్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రవీందర్ నాయక్, మాజీ municipal vice chairperson Ahir, Parashuram, BRS party Khed town అధ్యక్షులు నగేష్ సేట్, ఏపీజే అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ మొహమ్మద్ వాహెబ్ పటేల్, కురుమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మల్గొండ, మాజీ సర్పంచ్ వెంకట్ నాయక్, శంకర్, సద్దాం, దుర్గాగౌడ్, నాగిల్గిద్ద మండలం బీఆర్ఎస్ యువ నాయకులు సల్మాన్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ జెడ్పీటీసీ రవీందర్ మాట్లాడుతూ, కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అని యువతకు నిరంతర స్ఫూర్తినిచ్చిన మహనీయుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా వారికి మా ఈ నివాళులు అని కొనియాడారు.
ఈరోజు అబ్బు పటేల్ ఆధ్వర్యంలో జయంతి జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల సంగీత తమ్ముడు అనేక కార్యక్రమాలు అబ్దుల్ కలాం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే రేపటి రోజులకు గుర్తింపు ఉండాలని చేస్తాడు. రేపటి రోజులకు అబ్దుల్ కలాం లేక ఉండాలి. అబ్దుల్ కలాం చేసిన సేవలు అనేది ఆయనకు గతం పెద్ద మనుషులకు మర్చిపోకుండా అందరికీ ఆయన ఆదర్శం. అట్లాంటిది ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అట్లాగే ఆయన నడకలో నడిస్తే ప్రతి ఒక్కరు చదువుకొని ఈరోజు రోడ్ల పడుతూ తిరగకుండా పిల్లలు ఏదో దాంట్లో మంచిగా ఇది చేస్తే సాధించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు అబ్దుల్ కలాం ఆదర్శం తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నారు. ధన్యవాదాలు. సావుకారు దగ్గర ఉండాలి.
నమస్కారాలు. ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా నారాయణఖేడ్ పట్టణంలోని ఆక్సిజన్ పార్క్ వద్ద ఏర్పాటు చేసుకున్న ఏపీజే అబ్దుల్ కలాం చౌక్ వద్ద అందరు పార్టీ వ్యక్తులు, సంఘాల నాయకులు అందరు కలిసి ఏపీజే అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి అందరూ ఏపీజే అబ్దుల్ కలాం గురించి తెలుసుకోవాలి. ఏపీజే అబ్దుల్ కలాం చరిత్ర చాలా పెద్దది. ఏపీజే అబ్దుల్ కలాం దేశానికి అతిపెద్ద మిసైల్ కనిపెట్టి అందరికీ మార్గదర్శకంగా నిలిచాడు. ఏపీజే అబ్దుల్ కలాం అంటే దేశానికి కాదు, భారతదేశానికి ఒక అత్యున్నత స్థానంలో పెంచిన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. ఏపీజే అబ్దుల్ కలాం మనందరికీ ఒక యుద్ధానికి ఎలా వెళ్ళాలి, యుద్ధాన్ని మిసైల్ ఎలా ఉండాలి, యుద్ధాన్ని ఎలా ఉపయోగిస్తారు, మిసైల్ అన్నీ కనిపెట్టి అమెరికా నుండి నాసా అమెరికా వాళ్ళు కూడా ఆశ్చర్యపడి అతనికి పిలిచి సన్మానం చేసిన రోజులు ఉన్నాయి. ఏపీజే అబ్దుల్ కలాం చాలా పెద్ద మహనీయుడు. ఏపీజే అబ్దుల్ కలాం గురించి అందరికీ తెలిసి ఉండాలని ప్రతిసారి మేము నారాయణఖేడ్ పట్టణంలో ఏపీజే అబ్దుల్ కలాం గారి చౌక్ పెట్టుకొని ప్రతిసారి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి వెళ్తున్నాము. APJ Abdul Kalam, APJ Abdul Kalam.
Amar high, Amar high, Amar high, Amar high.
నమస్కారం. నేడు అబ్దుల్ కలాం, డాక్టర్ అబ్దుల్ కలాం గారి జయంతి వేడుకల్లో భాగంగా మరి నేడు ఆక్సిజన్ పార్కులో నారాయణఖేడ్ పట్టణంలో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి ఆధ్వర్యంలో మరి వివిధ సంఘాల నాయకులు ఇవాళ ఘనంగా వారి జయంతిని జరుపుకోవడం జరిగింది.
వస్తారా?
అబ్దుల్ కలాం గారి 94వ జన్మదిన వారికి ఘనంగా జరుపుకోవడం జరిగింది.
చేసి ఇంతకుముందు.
దాంతోపాటు అబ్దుల్ కలాం గారి పెద్ద చరిత్ర, వారు మహానుభావులు, మహనీయులు, వారు రాష్ట్రపతిగా మరి అన్ని వర్గాలను కలుపుకొని జాతి పితగా పేరుగాంచాడు. పెద్ద సైంటిస్ట్ ఆయన, మరి యువకులకు కూడా మంచి మార్గదర్శకుడు. మరి సాహసోపేతమైన చదువు చదివితే అనేక కష్ట నష్టాల నుండి పేదరికంకి వచ్చి రాష్ట్రపతిగా అవతారాన్ని అవుతున్నారు.